మెగా మేనల్లుడు సాయి దుర్గా తేజ పెళ్లి గురించి అందరికంటే ముందు Dial Telugu చాలా ఖచ్చితమైన వార్త చెప్పాము. దాదాపు 2 వారాల ముందే సాయి ధరమ్ తేజ్ పెళ్లి గురించి ఒక ఆర్టికల్ మనం పబ్లిష్ చేశాం కూడా. ఇప్పుడు స్వయంగా తేజ్ తన పెళ్లి గురించి అధికారికంగా ప్రకటించాడు. తిరుమల శ్రీవారి దర్శించుకునేందుకు వచ్చిన సాయి దుర్గా తేజ్ అక్కడే తన పర్సనల్ లైఫ్ గురించి ముఖ్యమైన విషయం మీడియాతో పంచుకున్నాడు. VIP break దర్శన సమయంలో ఆయన స్వామివారి సేవలో పాల్గొన్నాడు. దర్శనం అనంతరం ఆలయం వెలుపల మీడియాతో మాట్లాడిన సాయి దుర్గా తేజ్ తన కొత్త సినిమాతో పాటు వ్యక్తిగత జీవితానికి సంబంధించిన ముఖ్య విషయాలను చెప్పాడు. ఈ సందర్భంగా తన వివాహం గురించి వస్తున్న వార్తలపై సాయి దుర్గా తేజ్ స్పందించాడు. అభిమానులు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న శుభవార్తను ఆయన వెల్లడించాడు. వచ్చే ఏడాది అంటే 2026లో వివాహం ఉంటుందని సాయి దుర్గా తేజ్ ప్రకటించాడు. త్వరలోనే దీనికి సంబంధించిన పూర్తి వివరాలను తెలియజేస్తానని ఆయన తెలిపాడు. ఈ ప్రకటనతో మెగా అభిమానులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
అదే నెక్స్ట్ ఇయర్ ఉంటుందండి.
శ్రీవారి దర్శనానికి రావడానికి గల కారణాన్ని వివరిస్తూ, నాకు మంచి చిత్రాలు అలాగే మంచి జీవితం ఇచ్చిన శ్రీవారికి కృతజ్ఞతలు తెలిపేందుకు వచ్చానని సాయి దుర్గా తేజ్ చెప్పాడు. కొత్త సంవత్సరం రాబోతున్న తరుణంలో తమ కుటుంబానికి, రాబోయే ప్రాజెక్టులకు శ్రీవారి ఆశీస్సులు కావాలని కోరుకుంటున్నట్లు ఆయన పేర్కొన్నాడు. సాయి దుర్గా తేజ్ ప్రస్తుతం నటిస్తున్న భారీ ప్రాజెక్టు సమరాల ఏటిగడ్డు గురించి కూడా అప్డేట్స్ ఇచ్చాడు. ఈ సినిమా వచ్చే ఏడాది విడుదల కానుందని, ఈ చిత్రంపై తనకెంతో నమ్మకం ఉందని, ఇది మంచి విజయాన్ని సాధిస్తుందని ఆశిస్తున్నట్లు తెలిపాడు. ఈ సినిమా కోసం 6 ప్యాక్స్ కూడా చేశాడు తేజ్. రోహిత్ అనే కొత్త దర్శకుడు ఈ సినిమాతో పరిచయం అవుతున్నాడు. దాదాపు 120 కోట్ల బడ్జెట్తో ప్రైమ్ షో ఎంటర్టైన్మెంట్ సమరాల ఏటిగడ్డు సినిమాను నిర్మిస్తుంది. బిజినెస్ పరంగా కూడా ఈ సినిమా సాయిధరమ్ తేజ్ కెరీర్లోనే అందనంత ఎత్తులో ఉంది. రిలీజ్ కి ముందే డిజిటల్ డీల్ కూడా పూర్తయిపోయిందని ప్రచారం జరుగుతోంది.